చిన్ని విషయంలో దేవాకి దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చి మరీ కిడ్నాప్ చేసింది ఎవరబ్బా అని చూస్తే హాఫ్ టికెట్. మామూలుగా అయితే మనం బాలరాజ్ ఏమో అని ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ హాఫ్ టికెట్ అనమాట. హాఫ్ టికెట్ బాలరాజ్ ఫోటోని చూస్తున్నప్పుడు చిన్నీని గమనిస్తాడు. ఈ అమ్మాయి చిన్నీలాగుందని తన వెనకాలనే పరిగెడతాడనమాట. అప్పుడు ఇంకా బాలరాజ్కి ఇలా దశదిన కర్మ చేస్తున్నారు, బ్రతుకున్న అతనికి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇదేదో ఒక పెద్ద కుట్రలాగా ఉంది, చిన్ని కోసం ఇదంతా చేస్తున్నారేమో అనుకొని తనను కాపాడడం కోసమని తన మనుషుల్ని పెట్టి ఇంకా తననైతే తీసుకుని వస్తాడు. ఇక హాఫ్ టికెట్ని చూడగానే చిన్ని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఎన్నో ఏళ్ల తర్వాత కలవడం కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే తన ఇంట్లో వాళ్ళే వాళ్ళ అమ్మ నాన్నే కలుసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అలాగా హ్యాపీ అవుతుందన్నమాట. తనతో మాట్లాడి బాలరాజు ఎక్కడున్నాడో తెలుసుకుందామని అనుకుంటే తనకు కూడా తెలియదని చెప్తారు. కానీ కాంటాక్ట్ అయితే ఉందామని అయితే అనుకొని ఇంక అక్కడ నుంచి ఇక చిన్ని ఇంటికైతే బయలుదేరుతూ ఉంటుంది. దారిలో మ్యాడీ కనిపిస్తాడు. ఈ మ్యాడీ ఏంటి అంటే డిసప్పాయింట్ అయిపోతాడు అనమాట. ఆ ఆర్టిస్ట్ని పట్టుకుంటే చిన్ని చిన్నప్పుడు ఫోటో చూపించి ఇప్పుడు ఎలా ఉందో కనుక్కుందాం అనుకుంటాడా, కానీ ఈ లోహిత ఏం చేస్తుంది, తన మనుషుల్ని పంపించి వాడిని కిడ్నాప్ చేసింది అనమాట. ఇక ఆ బాధలో వస్తూ ఉంటే ఇక ఈ చిన్ని పిలుస్తుంది, ఇద్దరు కలిసి టీ తాగుదాంరా, ఏందో డల్గా ఉన్నావని చెప్పని చిన్ని వాళ్ళిద్దరు కలిసి టీ తాగుదామన్నట్టు ఒక దగ్గర కూర్చుంటారనమాట. అయితే చిన్ని ఏదో డల్గా ఉంది, ఏదో బాధలో ఉందనుకొని ఈ మహి ఏం చేస్తాడంటే, నువ్వు అందంగా ఉంటావు కదా, ఏంజల్లా ఉంటావు కదా, నీకు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరు ప్రపోజ్ చేయలేదా అంటే స్కూల్లో ఒక 10, కాలేజ్లో ఒక 90 అట్లా ఏడిపిస్తున్నట్టు మాట్లాడతారనమాట. మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ ఉంటే, ఊరికే నువ్వు ఇలా నవ్వితే బాగుంటావు తెలుసా, ఏదో బాధలో ఉంటే చూడాలనిపించడం లేదు అందుకని ఇలా చేశానులే అనేది అంటూ ఇక చెప్తాడనమాట. అయితే నేను ప్రేమిస్తున్నది నిన్నే, ఇంకెవరినో ఎందుకు ప్రేమిస్తానని అయితే తన కళ్ళ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ టీ ఇచ్చే అబ్బాయి మీ ఇద్దరు జంట చాలా బాగుందన్న అని చెప్పగానే అదొక రకమైన సిగ్గు అనమాట ఈ చిన్నీకి, తన మనసులో ఉన్న మాటే తను చెప్పాడు అని. అయితే తిని కూడా సిగ్గుపడతాడు. అంటే చిన్ని అని తెలియకుండానే మధును కూడా చిన్నిలాగే ఇష్టపడుతూ ఉంటాడు. కానీ చిన్ని అంటే ప్రాణం అంటాడు కదా, కానీ మధు చిన్ని ఒకరే అన్న విషయం కానీ తెలిస్తే ఇంకా మహి ఆనందానికైతే హద్దులే ఉండవనుకో. ఇక మొత్తం మీద ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారనమాట. అంటే వీళ్ళిద్దరే లవర్స్ అన్నట్టుగా మనకైతే సీన్స్ చూపిస్తూ ఉంటారు. కానీ బాలరాజ్ ఉన్న సీన్స్ అలాగే మరలా రీఎంట్రీని కావ్యాన్ని పంపిస్తే బాగుంటుందేమో, అంటే కావేరిని పంపిస్తే చాలా బాగుంటుందేమో. వీళ్ళ లవ్ స్టోరీ అయితే పెద్దగా అనిపించడం లేదు. కానీ చిన్ని క్యారెక్టర్ పక్కన పెడితే మహి క్యారెక్టర్ మాత్రం ఈ సీరియల్లో అల్టిమేట్ అని చెప్పచ్చు. చాలా వరకు మహి కోసమే చూస్తున్నాము అన్నట్టుగా అనిపిస్తుంది ఈ సీరియల్. ఆల్మోస్ట్ ఎపిసోడ్ చూడడం అయితే చాలా వరకు మానేశారు, ప్రోమోస్ వరకే చూస్తున్నారు. ఇంకా బాలరాజ్కి సంబంధించినవి, కావేరికి సంబంధించినవి, అలాగే ఈ చిన్ని మధు ఒక్కరే అన్న విషయం కానీ తెలిస్తే కథ ఇంకొంచెం బాగుంటుందేమో, ఇంట్రెస్టింగ్గా ఉంటుందేమో అనిపిస్తుంది. మొత్తం మీద త్వరలోనే చిన్ని మధు ఒక్కరన్న నిజమైతే ఈ మహి తెలుసుకోబోతున్నాడు వరుణ్ పెళ్ళయ్యేలోపు. అది త్వరగా జరగాలని ఆ ట్విస్ట్ కూడా మనం చూద్దామని అయితే కోరుకుందాం.